నమస్తే అందరికీ. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో చాలా గర్వించదగ్గ విషయాన్ని తెలుసుకుందాం. అదే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన పోఖ్రాన్ అణు పరీక్షలు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారత్ చేసిన అణు పరీక్షలు దేశ భద్రత, శాస్త్ర విజ్ఞాన రంగంలో పెద్ద దశగా మారాయి. ఈ ప్రాజెక్టు పేరు ఆపరేషన్ శక్తి. మే పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన రాజస్థాన్లో పోఖ్రాన్ ఎర్రగడ్డల మధ్య భారత్ మూడు అణు పరీక్షలు జరిపింది. తర్వాత మే పదమూడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన మిగతా రెండు అణు పరీక్షలు జరిగాయి. ఇలా మొత్తం ఐదు అణు పరీక్షలు విజయవంతంగా పూర్తయ్యాయి. ఈ పరీక్షలు చాలా రహస్యంగా జరిగాయి. అమెరికా వంటి దేశాలు కూడా ముందుగా గుర్తించలేకపోయాయి. ఇది భారత శాస్త్రవేత్తల మేధస్సుకు గొప్ప నిదర్శనం. ఈ విజయానికి ప్రధాన కారణం అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వం మరియు ప్రముఖ శాస్త్రవేత్త ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఈ పరీక్షల తరువాత భారతదేశం అణ్వాయుధ సామర్థ్యం గల దేశంగా గుర్తింపు పొందింది. దీనిని గుర్తిస్తూ మన దేశం ఈ రోజున విజయ్ దివాస్గా జరుపుకుంటుంది. ఈ అణుపరీక్షలు భారతదేశాన్ని ప్రపంచంలో శక్తివంతమైన దేశంగా జాబితాలో నిలబెట్టాయి. మన శాస్త్రవేత్తలకు, నాయకులకు మనమందరం గర్వపడాలి. ఇది మన భారతదేశ చరిత్రలో ఒక గోల్డెన్ చాప్టర్. జై హింద్.